రెండు కుటుంబాలు విచ్ఛిన్నం అవ్వాలన్నా, భార్యాభర్తలు విచ్ఛిన్నం అవ్వాలన్నా, స్నేహితులు విడగొట్టబడాలన్నా సాతానుగాడు రాసే చిన్న తేనె చొక్కే కారణం. ఒకరోజు సాతాను తేనె చుక్క ఒకటి వేలితో వాడు గోడ మీద రాసి జరగబోయే వేడుక చూడాలని ఆరాటంగా ఎదురు చూస్తూ ఉంటాడు. ఈలోగా అటుగా చీమ ఒకటి వచ్చింది. తేనె చుక్కని చూచి దాన్ని తినడం మొదలుపెట్టింది. ఇది గమనించిన బల్లి ఒకటి చీమను చంపి తినాలని అక్కడికి వచ్చింది. ఆ బల్లి కోసం ఎలుక ఒకటి వచ్చింది. ఎలుకను చూసి దాన్ని ఎలాగైనా వేటాడి చంపి ఆరగించాలని పిల్లి ఒకటి ఆ ఇంట్లోకి గోడ దూకి వచ్చింది. పిల్లి లోపలికి రావడంతోనే పరిగెత్తించడం మొదలుపెట్టింది. సరిగ్గా అప్పుడే ఎదురింటి కుక్క జరుగుతున్న సీనంతా చూసింది. ఆహాహా, ఏమీనా ఈ భాగ్యము అనుకుంటూ ఉన్నపాటున పరుగెత్తి రంగస్థలంలోకి చేరుకుంది. కుక్కను చూచిన పిల్లికి ఒక్కసారిగా గుండెలు అదిరిపడ్డాయి. దాంతో ఆ పిల్లి ఎలుకను కాస్త వదిలిపెట్టి ముందు తన ప్రాణాలు ఎలా కాపాడుకోవాలో తెలియక పరుగులు తీయటం మొదలుపెట్టింది. ఇలా ఆ కుక్క పిల్లి ఒకదాని వెంట ఒకటి పరుగెత్తి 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 ఇల్లంతా పాడు చేసేసాయి. దీనంతటికీ మూల కారణమైన సాతానుగాడికి మాత్రం జరుగుతుందంతా చూస్తుంటే కళ్ళకి ఒక పెద్ద పండగలా ఉంది. ఒక పథకం ప్రకారం తాను అల్లిన ఉచ్చు చక్కగా బిగుసుకుంటుంది కాబట్టి హాయిగా చూస్తూ వాడు ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. ఆ కుక్క పిల్లి రెండు మాత్రం ఇల్లంతా పాడు చేసేసాయి, సామాన్లన్నింటినీ పగలగొట్టేశాయి. దీంతో నిద్రపోతున్న ఇంటి యజమాని ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి ఆ యజమానునికి అది చూడగానే కోపం కట్టలు తెంచుకుంది. అతని కదలికల్ని గమనించిన పిల్లి మెల్లగా గోడ దూకి తప్పించుకుని వెళ్ళిపోయింది. పాపం ఆ కుక్క మాత్రం తప్పించుకుని పోయే మార్గం బోధపడక ఆగ్రహంతో ఊగిపోతున్న ఆ ఇంటి యజమానునికి దొరికిపోయింది. దాన్ని ఒక గదిలో వేసి బెల్ట్ తీసి అదే పనిగా చితకబాదడం మొదలుపెట్టాడు. దాని ఆర్తనాదాలు చెవినబడేసరికి ఆ కుక్క యజమానుడు పరుగు పరుగున సంఘటనా స్థలానికి చేరుకున్నాడు. తాను ప్రాణంగా పెంచుకుంటున్న కుక్కని చావబాదుతుంటే తట్టుకోలేక, నా కుక్కని ఎందుకలా చితకబాదుతున్నావు అని ఆ వ్యక్తిని గట్టిగా నిలదీశాడు. దాంతో వారిద్దరి మధ్య వాగ్వాదం పెరిగింది. చివరికి ఒకడి కాలరు ఒకడు పట్టుకుని తన్నుకునేంత వరకు వచ్చింది.
చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా వచ్చి గొడవ సద్దుమణిగేలాగా చేసేందుకు ప్రయత్నించారు. కానీ ఫలితం కనపడలేదు. గొడవ కాస్త మొదలడం వల్ల వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులు, బంధువులు కూడా రంగప్రవేశం చేయాల్సి వచ్చింది. అంతా రెండు వర్గాలుగా ఏర్పడి తన్నుకు చస్తూ ఉన్నారు. ఇంకేముంది, కాసేపటికి విషయం కాస్త పోలీస్ స్టేషన్ మెట్లెక్కింది. కొన్ని గంటలకి ఇరు వర్గాలు రాజీపడి ఎవరి ఇళ్లకు వాళ్ళు చేరుకున్నారు. సాతానుగాడు మాత్రం దొర్లి దొర్లి నవ్వుకొని సంబరపడతా ఉన్నాడు. ఇక వేడుక అయిపోయింది అనుకొని అక్కడి నుండి లేచి వెళ్ళిపోయాడు. మన జీవితంలోకి వచ్చే ప్రతి గందరగోళం వెనుక సాతానుగాడు వేసిన ఉచ్చు ఉంది. వాడు ఆ ఉచ్చులను బిగించటం కోసం వాడు పనిచేస్తాడు. ఒకవేళ యేసుక్రీస్తు ప్రభు లేదా పరలోకముందున్న దేవుడు సాతానుగాడిని ప్రశ్నిస్తే వాడి జవాబు ఎలా ఉంటుందో తెలుసా? బాగానే ఉంది ప్రభువా, నేనేనా నీ కంటికి కనిపించాను? నేనేం పాపం చేశాను చెప్పండి? అయినా ఎప్పుడు నువ్వు నన్నే అంటావు ప్రభువా. వాళ్ళు వాళ్ళు కొట్టుకొని చస్తే నువ్వేమో నన్ను ప్రశ్నిస్తుంటావు, నేరం నాది అంటావేంటి ప్రభువా? నాకు ఎప్పటి నుండో గోడ మీద తేనె చుక్క రాయాలని కోరిక ఉండేది. ఆ రోజు నేను సింపుల్గా తేనె చుక్క తీసుకొని గోడ మీద రాశాను. నా కోరికను తీర్చుకోవాలని అది చేశాను, అంతేగాని వాళ్ళు కొట్టుకోవాలని నేనెందుకు అనుకున్నాను ప్రభువా? అయినా నేనేది చేసినా పాపం అంటావేంటి ప్రభువా అని యేసయ్యను ప్రశ్నిస్తాడు, దేవుణ్ణి ప్రశ్నిస్తాడు. పైగా అంటాడు, నా గోడ నా ఇష్టం, బలిని నేనేమన్నా రమ్మన్నానా? ఎలుకను కానీ పిల్లిని కానీ కుక్కను కానీ నేను రమ్మన్నానా? రండి వచ్చి కొట్టుకోండి అని చెప్పానా? వాళ్ళంతా తిన్నది అరక్క అక్కడికొచ్చి కొట్టుకుంటే మధ్యలో నా తప్పంటావేంటి ప్రభువా? నువ్వు అన్నిటికీ నన్నే నిలదీస్తావేంటి ప్రభువా? నీ పిల్లలు లేదా నీ బిడ్డలు చేసిన తప్పులు నా మీద మోపి నన్ను పిలిచి విచారణ చేయకు ప్రభువా, నీకు దండం పెడతానని సింపుల్గా చేతులు దులుపుకొని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. అంటే సాతానుగాడు మన జీవితంలో తీసుకొచ్చే ఉచ్చులు ఎలా ఉంటాయి? గోడ మీద రాసిన తేనె చుక్కలాగా ఉంటాయి. మనం ఇక ఆ తేనె చుక్కను పట్టుకొని యుద్ధాలు చేస్తూ ఉంటాం. ఎలాంటి యుద్ధాలు తెలుసా? నీ ప్రతాపం ఏంటో నా ప్రతాపం ఏంటో తెలుసుకుందాం రా. ఇప్పుడు వీళ్ళిద్దరు కొట్టుకుంటే పర్వాలేదు, కానీ ఇటుపక్క బంధువర్గం వస్తుంది, అటుపక్క బంధువర్గం వస్తుంది. అంతటితో అయిపోయిద్దా? రెండు రాజకీయ పార్టీలు వచ్చి చేరతాయి. అంతటితో ఆగిపోయిద్దా? ఆహా, ఈ కులం వాళ్ళు ఆ కులం వాళ్ళు, ఆ మతం వాళ్ళు ఈ మతం వాళ్ళు, ఇలా ఊరు కూడా రెండు ముక్కలు అవడానికి కారణం సాతానుగాడు రాసే తేనె చుక్కలో.
దేవుని పిల్లలు కొట్టుకుంటుంటే, దేవుని పిల్లలు పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతుంటే, దేవుని పిల్లలు కోర్టుల చుట్టూ తిరుగుతుంటే వాడు సంబరపడిపోతూ ఉంటాడు. ఏమండి, మొన్నటి వరకు మా ఇరుగు పొరుగు వాళ్ళం చాలా బాగా ఉండేవాళ్ళం అండి. అదేంటో ఇంతలోనే గందరగోళం, ఇంతలోనే ఒకరి ముఖాలు ఒకరు చూసుకోలేనంత కోపతాపాలు. చూడండి, సాతానుగాడు రాసింది ఎంతటి తేనె చుక్క? ఒక చిన్న తేనె చుక్క. చిన్న తేనె చుక్క యుద్ధాలు అవడానికి కారణమైంది, కోపాలు రేపింది, మాటకు మాట మాటకు తోటా పెరిగేలాగా చేసింది. వాడు ఎంతటి కుయుక్తిపరుడో ఇప్పటికైనా మీకు అర్థమవుతుందా? దేవుని నుండి దూరం చేసి మనం శ్రమల్లో నలిగిపోతూ నరకం చూస్తుంటే వాడు పైశాచిక ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటాడు. దీనంతటి కారణం కేవలము మన అజ్ఞానం, మన అవివేకమే. అకారణంగా హేతువు లేకుండా గొడవలు జరుగుతున్నాయంటే వెంటనే పసిగట్టాలి, ఇది సాతానుగాడు కావాలని మన జీవితంలోకి తీసుకొచ్చాడు. రెండు కుటుంబాలు విచ్ఛిన్నం అవ్వాలన్నా, భార్యాభర్తలు విచ్ఛిన్నం అవ్వాలన్నా, స్నేహితులు విడగొట్టబడాలన్నా సాతానుగాడు రాసే చిన్న తేనె చొక్కే కారణం. మనం ఆత్మపూర్ణులుగా ఉండకుండా మత్తులుగా ఉంటున్నాం కాబట్టే వాడు మనల్ని ఇంత దారుణంగా దెబ్బ కొట్టగలుగుతున్నాడు. వాడు వేసే ఉచ్చులన్నింటిలో మనం ఎడాపెడా పడిపోకూడదు. వెంటనే పాముల వలె వివేకంగా పొదల చాటుకు వెళ్ళిపోవాలి. పొద ఎవరో తెలుసా? మన ప్రభు అయిన యేసయ్య. ఆయన చాటుకు మనం వెళ్ళిపోవాలి. ఆయన చాటుకు వెళ్ళిపోతే జరగబోయే కార్యక్రమాలన్నీ ఆయన చూసుకుంటాడు. మోషే కట ఆయన మండుచున్న పొద ద్వారా ప్రత్యక్షతనిచ్చాడు. ఆ పొద మన ప్రభు అయిన యేసుక్రీస్తు. అరే, ఇతడు నా కొలిగ్గు, ఇతడు నా ఫ్రెండు, ఇతడు నా స్నేహితుడు, నాతో ఎప్పటి నుంచే పరిచయం ఉంది, అయినా కానీ ఇతనికి నాకు మధ్య ఎందుకు ఈ చిచ్చు రేగుతుంది? చిన్న విషయమే కదా, పెద్ద విషయం కూడా కాదే, ఎందుకు మేము ఇద్దరం ఇలా అరుచుకోవాల్సి వస్తుంది, కొట్టుకోవాల్సి వస్తుంది? కారణం వెంటనే వెతికి వెంటనే పొదల చాటుకు వెళ్ళిపోవాలి, తప్పించుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మళ్ళీ వెళ్ళి సమాధానపడాలి. మన జీవితంలో వచ్చే పెద్ద పెద్ద సమస్యలకు కారణాలు ఏంటో తెలుసా? చిన్నగా రాయబడిన తేనె చుక్కలే కారణం. యుద్ధాలు జరగడానికి కారణం కూడా చిన్న చిన్న సమస్యలే. రెండు దేశాలు కొట్టుకోవడానికి, రెండు కుటుంబాలు కొట్టుకోవడానికి, రెండు ఊర్లు కొట్టుకోవడానికి, భార్యాభర్తలు కొట్టుకోవడానికి, స్నేహితులు కొట్టుకోవడానికి కారణం ఏంటో తెలుసా? చిన్న చిన్న తేనె చుక్కలు వాడు గోడ మీద రాసి సునకానందం పొందుతూ ఉంటాడు. దీనికి కారణం ఏంటో తెలుసా? మన అజ్ఞానం, మన అవివేకం. అందుకే ప్రభువారు చెప్పాడు, మీరు పాముల వలె వివేకంగా ఉండాలి. ఎందుకు యేసుక్రీస్తు ప్రభువారు నేడు క్రైస్తవులను పాముల వలె వివేకం కలిగి ఉండాలి అని హెచ్చరించారంటే, ఉదాహరణకు చూడండి, మీరు దారిని వెళ్తున్నప్పుడు మీకు పాము ఎదురైతే మీ అడుగుల శబ్దం వినగానే అది ప్రమాదాన్ని పసిగట్టి వెంటనే పొదల చాటుకు వెళ్ళి దాక్కుంటుంది. అది వివేకము. అవి ఎందుకు అంత వివేకం కలిగి ఉంటాయంటే, అవి శబ్దమును బట్టి రాబోయే ఉగ్రతను, రాబోయే సమస్యను లేదా రాబోయే ప్రమాదాన్ని పసిగట్టి పొదల చాటుకు వెళ్ళి దాక్కుంటాయి. మనం కూడా, ప్రతి క్రైస్తవుడు కూడా పాముల వలె ప్రమాదాన్ని పసిగట్టి పొదచాటుకు వెళ్ళి దాక్కోవాలి. ఆ పొద మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. శత్రువు పన్నాగాన్ని, కుయుక్తుల్ని గమనించుకోక మనం వాడు యుక్తిలో చిక్కుకుంటా ఉంటాం. అందుకే ప్రభువారు అన్నాడు, మీరు యుక్తి కలిగి ఉండాలి, శక్తి కలిగి ఉండాలి, ఆత్మపూర్ణులై ఉండాలి. పేతురు గారు అంటాడు కదా, శత్రువైన సాతాను గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదమా అని తిరుగుతా ఉంటాడు. ఆలస్యం అయిద్దేమోనని వాడు మృంగుతా ఉంటాడట. కాబట్టి మనం ఎప్పుడు కూడా క్రైస్తవులు మెలకువగా ఉండాలి. మనం ప్రతి క్షణం కూడా ఆత్మపూర్ణులై ఉండాలి అని అపోస్తలుడైన పౌలు గారు చెప్తాడు. జ్ఞానం లేకపోయినా, యుక్తి లేకపోయినా, దైవికమైన శక్తి లేకపోయినా సరే ఎంతటి వారైనా వాడి చేతుల్లో చిత్తుగా ఓడిపోతారు. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఆత్మను ధరించుకొని ఆత్మ పూర్ణులమై పాముల వలె వివేకముగా ఉంటూ పొదల చాటుకెళ్ళిపోవాలి. మన జీవితంలో వచ్చే ప్రతి అలజడి వెనుక సాతానుగాడు వేసే ఉరులు ఉంటాయని ఎరిగి వాటన్నిటి విషయంలో మనం జాగ్రత్త పడాలి. అలా జాగ్రత్త పడకపోతే మన జీవితంలోకి నష్టాలు వస్తాయి, శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి, శోధనలు వస్తాయి, కోర్టుల చుట్టూ, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి వస్తుంది, గందరగోళ పరిస్థితులు కలుగుతాయి. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితంలోకి వచ్చే ప్రతి గందరగోళం వెనుక సాతానుగాడు ఎక్కడో ఒక చోట తేనె చుక్క రాసి ఉన్నాడని గుర్తించి తగు వివేకము కలిగి, దైవిక జ్ఞానం కలిగి యుక్తిగా వాటిలో నుండి తప్పించుకోవటానికి ప్రయత్నం చేయాలి. అంత మాత్రమే కాదు, దాగుచోటు అయిన పొదచాటుకు వెళ్ళిపోయి ఆయన యొక్క కనికరాన్ని మనం పొందుకోవాలి. ఈరోజు నుంచి ఒక తీర్మానం తీసుకో, నా జీవితంలోకి ఎందుకు ఇలాంటి అలజడులు వస్తున్నాయి, ఎందుకు నేను ఊరుకూరుకనే కోపాన్ని పొందుతున్నాను, ఎందుకు నా జీవితంలో ఇలా సమస్యలు కష్టాలు ఎందుకు వచ్చాయి, వారాల తరబడి నెలల తరబడి ఎందుకు ఈ విషయం గురించి ఆలోచించాలి, దీనివలన ఏంటి నాకు ఉపయోగం, నాకు ఉపయోగం లేదు, ఇదిగో ప్రభు పరిచర్యకు ఉపయోగం లేదు, పోనీ నా జీవితానికి, నా కుటుంబానికి, నా పిల్లలకి ఏమైనా ఈ యొక్క చిన్న గొడవ ఉపయోగపడిద్దంటే ఉపయోగపడదు. పడకపోగా నష్టం నష్టం, నీ జీవితానికి నష్టం, నీ కుటుంబానికి నష్టం, అదేవిధంగా నువ్వు సంపాదించిన ఆస్తికి నష్టం, సమస్తానికి నష్టం. వాడు రేపిన ఉచ్చే కారణం కాబట్టి ఆ ఉచ్చుల్లో పడకుండా ఈ రోజు నుండి మనం తప్పించుకునే మార్గం కొరకు ప్రభు పాదాలు పట్టుకుందాం అని ఆశపడుతున్న ప్రతి ఒక్కరు కూడా మీ కుడి హస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, సర్వోన్నతుడా, మీకు స్తోత్రములు. మా జీవితంలో వచ్చే ప్రతి సమస్య వెనుక సాతానుగాడు వేసే ఉచ్చు ఉన్నది. నిజమే ప్రభువా, వాడు తేనె చుక్కలు రాసి ప్రభువా ఇదిగో వేడుక చూస్తూ ఉంటాడు. మా జీవితంలో వచ్చే కుటుంబ సమస్యలు, మా జీవితంలో వచ్చే భార్యాభర్తల సమస్యలు, మా జీవితంలో వచ్చే అన్నదమ్ముల సమస్యలు, మా జీవితంలో వచ్చే అయా రెండు కుటుంబాల సమస్యలు, దేశాల మధ్య వచ్చే సమస్యలు, పరిశుద్ధుడా, వీటన్నిటికీ కారణం సాతానుగాడు రాసిన తేనె చుక్కలు. అవి మేము ఎరుగక వాడు వేసిన ఉచ్చుల్లో పడి చాలాసార్లు నాయన గిలగిల గిలగిల కొట్టుకున్నా. దాని రూట్ కాజు వెతికినప్పుడు పరిశుద్ధుడా, అయ్యో ఎంత తప్పిదం చేశామని చాలాసార్లు మేము పశ్చాత్తాపడ్డాం. పరిశుద్ధుడైన తండ్రి, ఒకవేళ ఇలాంటి పరిస్థితుల ద్వారా మా బిడ్డలు వెళ్తున్నట్లయితే, శాంతి సమాధానం లేకుండా ఉన్నట్లయితే నాయన వీరు ఏ బంధకాల్లో చిక్కుకున్నారో, ఏ ఉచ్చుల్లో చిక్కుకున్నారో ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట యేసు నామమున తప్పించుకునే మార్గాన్ని తెలియజేయండి. మా దాగుచోటు నీవే కనుక నాయన నీ పొదచాటుకు వచ్చి మేము దాక్కున్నటకు కృప దయచేయమని, సమస్యల్లో బంధకాల్లో చిక్కుకున్న వారందరికీ యేసు నామమున సాతానుగాడు ఉరుల నుంచి విడిపించండి, బలపరచండి, శక్తివంతులుగా, బలవంతులుగా, ఆత్మపూర్ణులుగా, వివేకవంతులుగా చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.